Premaku Prathirupam. రచన పూడిపెద్ది వెంకట సుధారమణ. కథాపఠనం పూడిపెద్ది వెంకట సుధారమణ. ప్రేమకు ప్రతిరూపం. అవధులు లేని అంతులేని ప్రేమకు అర్థం అమ్మ. ఏమంటారు? అవునంటారా కాదంటారా? అనురాగానికి, ఆప్యాయతకి, అండదండలకి, అక్కును చేర్చుకొని ఆశీర్వదించడానికి అమ్మ ప్రతీక. అందరూ చెప్పినట్టుగా చెడ్డ మనుషులు ఉండొచ్చు గాని చెడ్డ తల్లి మాత్రం ఉండదు అనేది వాస్తవం. ఎంతమంది పిల్లల్ని కన్నా కూడా అందరికీ సమాన ప్రేమను పంచగల మాతృమూర్తి అమ్మ. కడుపున పుట్టిన పిల్లల్లో ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా చూస్తున్నది అని అనుకుంటే అది చూసేవారి చూపులోని మనసులో భావనలోని తప్పు తప్ప నిజం ఎంతమాత్రం కాదు. నవమాసాలు మోసి పురిటి నొప్పులు పడి ఎంతో వ్యధ అనుభవించి తల్లి తన పిల్లలకు జన్మనిస్తుంది. అందుకే తల్లికి పిల్లలందరూ సమానమే. కానీ పిల్లలలో ఉన్న రకరకాల భావనలు, ఆలోచనల వలన అమ్మని తప్పుగా అర్థం చేసుకుంటారు కొందరు. కానీ అది నిజం కాదు. స్వచ్ఛమైన ప్రేమకి, ఆప్యాయతకి ప్రతీక అమ్మ అనే నిజం మనం తెలుసుకోవాలి. బిడ్డ కడుపులో పడిన దగ్గర నుండి తను తను చాలించే వరకు తన పిల్లల క్షేమం గురించే ఆలోచించేది అమ్మ. తన పిల్లల్ని ఏ విధంగా సంతోషపెట్టాలా అని నిరంతరం ఆలోచించే అమ్మకు జేజేలు చెబుదాం. అమ్మ మనసు కష్టపడకుండా చూసుకుందాం. వయస్సు రీత్యా అమ్మ మాటల వలన, చేష్టల వలన ఏమైనా బాధ కలిగితే మనం చిన్నప్పుడు తెలిసి తెలియని వయసులో అమ్మను పెట్టిన ఇబ్బందులను గుర్తు చేసుకుని ఆనందంగా వాటిని అనుభవిస్తూ అమ్మని ఒక చంటి బిడ్డలా చూసుకుందాం. మన చిన్నప్పుడు ఎంత అల్లరి చేసినా అమ్మ మనల్ని వద్దనుకోలేదు, విసిరి పారేయలేదు కదా. అందుకే మనం కూడా మన అమ్మని తన అవసాన దశలో వదిలించుకోవాలి అనుకోకూడదు. అమ్మ సేవలో తరించాలి అనుకుందాం. మనకి జన్మనిచ్చి మనం ఎదిగి ప్రయోజకులం అయ్యే వరకు అమ్మ ఎన్ని త్యాగాలను చేసిందో తనకి, ఆ కనబడని దేవునికి తప్ప ఇంకెవ్వరికీ తెలియని అతి మధురమైన సత్యాలోని ఆ రహస్యాలను అమ్మ చెప్పకపోయినా మనకి పిల్లలు కలిగాక వాటంతటవే బయటికి వస్తాయి అనుభవపూర్వకంగా.
బిడ్డ అడగకముందే అమ్మ బిడ్డకి కావాల్సింది అమర్చి పెడుతుంది. అందుకు ఎంత కష్టాన్నైనా హాయిగా అనుభవిస్తుంది. తన బిడ్డ దేనికి ఇబ్బంది పడకూడదని, అందరికంటే ఎంతో ఉన్నతంగా ఉండాలని ప్రతి తల్లి కోరుకుంటుంది. బిడ్డ పెద్ద చదువులు చదువుకొని తన్ని పోషించాలని ఆశించి కాదు, బాగా చదువుకొని తన కాళ్ళ మీద తాను నిలబడితే తన బిడ్డ ఎవరి ముందు దేహీ అని చెయ్యి చాపవలసిన అవసరం రాదనే భావనతో పిల్లల్ని పెద్ద చదువులకు ప్రోత్సహిస్తుందే తప్ప తను మాత్రం వాళ్ళ నుండి ఏమీ ఆశించి కాదు అన్నది జగమెరిగిన సత్యం. అందుకే అమ్మ అనే ఆ కమ్మని మాటకి కట్టుబడి ఉందాం. అమ్మని నేనే ఎందుకు చూడాలి అనే భావనని వదిలిపెట్టి అమ్మ నాకే సొంతం అనే భావనతో అమ్మని ప్రేమగా హక్కున చేర్చుకుందాం. అమ్మ అనే పిలుపుకి దూరం అయ్యేలోపే ఎంత చేసినా తీర్చలేని అమ్మ రుణం కొంతైనా తీర్చుకునే ప్రయత్నం చేద్దాం. తల్లిని మించిన దైవం లేదనే సత్యాన్ని నిరూపిద్దాం. అమ్మకి మాతృదినోత్సవ శుభాకాంక్షలు. మాతృమూర్తులందరికీ శతకోటి వందనాలు. PudipeddiVenkataSudhaRamana.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.